మర్యాద మనీష్ ఒకటి చెప్తాడు ఏంటంటే, ఏమండి మీరు ప్రియాని ఇలా అన్నారు కదా హైజీనిక్ లేదని, మరి మీ బర్త్డే రోజు మీకు ఒక కేక్ లాంటిది ఏదో సమ్ ఉంటుంది కదా, మోమోనో ఏదో ఉంటుంది కదా, అది కట్ చేసాము, కట్ చేసిన అందరూ మీరు మన నోట్లో పెట్టారు కదా, అది హైజీనిక్ ఉండదా అని ఒక పెద్ద లాజిక్ తెచ్చాడు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఆయన మైండ్కి అసలు ఏదో పట్టే కొండంతవి ఎలకని పట్టిస్తా చూసారా అన్నట్టు చెప్తున్నాడు, ఏదో ఒకటి దొరికిందిగా అంటున్నాడు పైగా.
ఆయన స్ట్రాటజిక్‌గా మాట్లాడతాడు అన్నీ. హ్మ్. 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 హ్మ్.
అరే ఆయన నువ్వు అంత పెద్ద కొండ తవ్వో, శ్రమ వేస్ట్, మ్యాన్ పవర్ వేస్ట్, అన్నీ వేస్ట్ అంటే ఎలక దొరికింది కదా సార్ అంటున్నాడు.
అవును.
అంటే సమర్థించుకోవడం అలా ఉంటుంది. అదేంటి మీరు అయితే కొండను తవ్వితే మీరైతే ఏం పట్టలేరు తెలుసా అంట, నేనైతే కొండే తవ్వను రా బాబు అంటున్నారు మిగతా వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
<laughs> సో అట్లుంది మర్యాద మనీష్ గేమ్.
అవును.
అక్కడ నాకేమనిపించింది అంటే ఒకటి చెప్తా చూడండి, నేను అనాలిసిస్లో కూడా అదే చెప్పా. ఇప్పుడు మీరు ఏదైనా వండుతున్నారు, వండుతుంటే మీరు ఆ పదార్థాన్ని హైజీనిక్గా ఉంచాలని మీరు అనుకుంటారు వంట చేసేటప్పుడు. సపోజ్ బిర్యానీ వండుతున్నారు, దాన్ని మీరు ఎవరికైనా టేస్ట్కి ఇవ్వాలంటే ఎలా చేస్తారు? ఒక చిన్న స్పూన్ తీసి అరిచేయి పట్టమ్మా అని అరచేతులు వేసి తిని చూసి చెప్పు అంటారు, అవునా?